మదర్ థెరిసా ఆర్తులు, నిరుపేదలు, అభాగ్యులను అక్కున చేర్చుకున్నది. కుష్ఠు వ్యాధితో విలవిలలాడే రోగులకు సేవలు చేసింది. బతికేటందుకు జానెడు జాగా లేని వారికి ఆశ్రయమిచ్చింది. చరిత్రలో మానవతావాదిగా నిలిచింది. ఇన్ని ప్రత్యేకతలున్న విశిష్ట సేవకురాలు మదర్ థెరీసా. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అన్న మాటను అక్షరాలా నిజం చేసిన సన్యాసిని మదర్ థెరీసా. ఆల్బేనియా దేశానికి చెందిన థెరీసా అసలు పేరు ఆగ్నస్ గోన్షా బొజాక్షువా. పంతొమ్మిది వందల పది ఆగస్టు ఇరవై ఆరున జన్మించిన ఆగ్నస్ బాల్యం నుండి సేవా పరాయణత్వం కలిగిన కరుణామయిగా విశ్వఖ్యాతిని ఆర్జించింది. భారతదేశ పౌరసత్వం పొంది కలకత్తాలో మిషనరీ ఆఫ్ చారిటీస్ సంస్థను స్థాపించి జీవితాంతం సేవలందించింది. అంతర్జాతీయ కీర్తి పొందిన మదర్ థెరీసా మానవ సేవలకు గాను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నోబెల్ శాంతి బహుమతి, పంతొమ్మిది వందల ఎనభైలో భారతరత్న పురస్కారాలు లభించాయి. మదర్ పంతొమ్మిది వందల తొంభై ఏడు సెప్టెంబర్ ఐదున పరమపదించిన సేవా తత్పరతకు చిరునామాగా, ఆత్మీయ అరుణ తారగా ప్రకాశిస్తూనే ఉన్నది.